అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. JEE main twenty twenty ఫైవ్కి సంబంధించి స్టూడెంట్స్కి స్కోర్ కార్డ్స్ వచ్చేసినాయి. ఎవరికి ఎంత పర్సంటేజ్ వస్తుంది అన్న దాని మీద స్పష్టత వచ్చేసింది. దాంతో ఇప్పుడు ఎవరేం చెయ్యాలి అనే దాని మీద తీవ్రంగా మదన పడుతున్నారు. అదే సమయంలో చాలామంది ఇప్పుడు JEE Advanced క్వాలిఫై అవ్వేదానికి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనే దాని మీద చాలామంది అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించి ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీడియోని లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, ఎవరికైనా పర్సనల్ గైడెన్స్ కావాలంటే కాంటాక్ట్ చేయడం మర్చిపోదు. ఇక వీడియోలో చెప్పిన దాని ప్రకారంగా తొలుత జేఈ మెయిన్ నుంచి జేఈ అడ్వాన్స్డ్కి ఎంతమంది క్వాలిఫై అవుతారు అనేది తెలుసుకుందాం. జేఈ మెయిన్ జనవరి సెషన్లో పదమూడు లక్షల ఐదు వేల మంది వరకు ఎగ్జామ్ రాశారు. పద్నాలుగున్నర లక్షల మంది దాటి ఏప్రిల్ సెషన్లో ఉంటారు. సో కాబట్టి దాదాపుగా పదిహేను లక్షల మంది స్టూడెంట్స్ ఈసారి జేఈ మెయిన్కి ఎప్పీర్ అయితే అందులో కేటగిరీ వారీగా మొత్తం రెండున్నర లక్షల మందిని జేఈ అడ్వాన్స్డ్ క్వాలిఫై చేస్తారు. ఆ రెండున్నర లక్షల మందిలో కేటగిరీ వారీగా ఎవరెవరు ఎంతెంత ఉంటారు అనేది చూస్తే అందులో general category student fifty point five percent ఉంటారు. General category students fifty point five percent ఉంటారు. వీళ్ళు మొత్తం ఒక లక్ష ఇరవై ఆరు వేల రెండు వందల యాభై మంది. ఇది పీడబ్ల్యూడితో కలుపుకుని, ఓపెన్ కేటగిరీలో పీడబ్ల్యూడి కూడా కలుపుకుంటే ఈ నెంబర్ వస్తుంది. ఇక తర్వాత ఈడబ్ల్యూఎస్ టెన్ పర్సెంట్ ఉంటారు. ట్వంటీ ఫైవ్ థౌజండ్ స్టూడెంట్స్ ఈ కేటగిరీలో క్వాలిఫై అవుతారు. తర్వాత O B C N C L twenty seven percent ఉంటారు. ఇందులో sixty seven thousand five hundred students, ఇవన్నీ పీడబ్ల్యూడితో కలుపుకుని గుర్తుపెట్టుకోండి, వాళ్ళతో కలుపుకుని క్వాలిఫై అవుతారు. ఇక ఎస్సీ కేటగిరీలో fifteen percent thirty seven thousand five hundred students J E E అడ్వాన్స్కి qualify అవుతారు. రెండు సెషన్లో కలిపి మీకు వచ్చినటువంటి పర్సంటైల్ చూసి ఏది హైయెస్ట్ పర్సంటైల్ అంటే దాన్ని క్రైటీరియాలో తీసుకుని దాని ఆధారంగా మీరు ఈ కేటగిరీలో ఆ లోపు నెంబర్లో మీరున్నారా లేదా అన్నది నిర్ధారణ చేస్తారు. దాన్ని బట్టి మీరు క్వాలిఫై అవుతారు. ఇక ఎస్టీ కేటగిరీలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మంది స్టూడెంట్స్ క్వాలిఫై అవుతారు. టోటల్గా రెండు లక్షల యాభై వేల మంది క్వాలిఫై అవుతారు జేఈ అడ్వాన్స్కి. అయితే ఇందులో క్వాలిఫై కావడానికి ఎంత పర్సంటేజ్ ఉండాలి, ఎంత పర్సంటేజ్ వచ్చిన స్టూడెంట్స్ ఈసారి జేఈ అడ్వాన్స్ క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంది, దీని మీద మనం ఒక అంచనా వేసాం. ఈ చాలామంది చాలా రకాలుగా చెబుతూ ఉండొచ్చు. మనం వేసినటువంటి అంచనా ప్రకారంగా అన్రిజర్వ్డ్ కేటగిరీలో, ఓపెన్ కేటగిరీలో చూస్తే ninety three point three zero four five three two six వరకు కట్ ఆఫ్ ఉండొచ్చు. ఓపెన్ కేటగిరీ అయితే మీరు జనరల్ కేటగిరీ స్టూడెంట్స్లో ninety three point three percentile వచ్చినటువంటి వాళ్ళు క్వాలిఫై అవ్వడానికి ఛాన్స్ ఉండొచ్చు.
అయితే ఇది నైంటీ ఫోర్ పర్సెంటైల్ వస్తే కన్ఫర్మ్ అన్నట్టు, నైంటీ త్రీ పర్సెంటైల్ ఉన్నటువంటి వాళ్ళు ఊగిసలాట్లో ఉన్నట్టు. కానీ క్వాలిఫై అయినంత మాత్రాన JEE Advanced మీకు వచ్చే అవకాశం ఉంటుందా? మీరు JEE Advanced మీద కేంద్రీకరించాలా? ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈసారి జేఈ మెయిన్ జనవరి సెషన్లో నైంటీ సిక్స్ పర్సెంటే లోపు వచ్చినటువంటి వాళ్ళకి ఎక్కడా ఓపెన్ కేటగిరీ అయితే సీట్ వచ్చే అవకాశం లేదు. అది ఎన్ఐటీలు కావచ్చు, ట్రిపుల్ ఐటీలు కావచ్చు, కాకుంటే జిఎఫ్టిఎస్ కావచ్చు. నైంటీ సిక్స్ పర్సెంట్ లోపులో ఉన్నటువంటి వాళ్ళకి ఏదో చివరిలో లీస్ట్లో ఉన్నటువంటి ఎక్కడో ఇన్స్టిట్యూషన్లో లాస్ట్ బ్రాంచ్లో ఏదో వస్తే అది వేరు. కానీ ఒక మోస్తరుగా గుర్తించదగ్గ ముఖ్యమైనటువంటి బ్రాంచుల్లో, ప్రధానమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్లో ఎక్కడ నైంటీ సిక్స్ పర్సెంటే లోపు ఉంటే సీట్ వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మరి సీట్ వచ్చే అవకాశం కూడా లేనప్పుడు నైంటీ త్రీ పర్సెంటేజ్ వచ్చినటువంటి వాళ్ళు కూడా JEE Advanced క్వాలిఫై అయినప్పుడు ప్రిపేర్ అవ్వాలా, దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేయాలా, ఇక్కడే కీలకమైన నిర్ణయం తీసుకోవాలా. ఎందుకంటే నైంటీ త్రీ పర్సెంటేజ్ వచ్చింది, అడ్వాన్స్డ్ క్వాలిఫై అయ్యాం కాబట్టి అడ్వాన్స్డ్ మీద కేంద్రీకరిస్తాం అంటే ఏమాత్రం సమంజసమైన సరైన నిర్ణయం కాదు. గుర్తుపెట్టుకోండి, మీ stamina ని బట్టి మీ నెక్స్ట్ స్టెప్ ఉండాలి. ఇప్పుడు మీ ఎదురుగా బోర్డ్ ఎగ్జామ్స్ తర్వాత వరుసగా కామెడ్కే ఉంటుంది, బిట్శాట్ ఉంటుంది, దాంతోపాటుగా జేఈ మెయిన్ ఏప్రిల్ సెషన్ ఉంటుంది, JEE Advanced ఉంటుంది, దాంతోపాటుగా ఈఏపీ సెట్ ఉంటుంది. ఇలాంటి అనేక అనేక ఎగ్జామ్స్ మీ ఎదురుగా ఉన్నప్పుడు వాటన్నింటికీ తగ్గట్టుగా మీ నిర్ణయం, మీరు ఏ పొజిషన్లో ఉన్నారు, దేనికి తగ్గట్టుగా మీరు సూట్ అవుతారు, అక్కడ మీ స్టెప్ ఉంటే మీరు సెట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక జనరల్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో eighty one point four three eight seven ఈ పర్సెంటేజ్ వచ్చినటువంటి వాళ్ళు క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఎయిటీ టూ పర్సెంటేజ్ వస్తే మీరు దాదాపుగా క్వాలిఫై అవుతారు. కానీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ఉన్నప్పటికీ నైంటీ నైంటీ టూ పర్సెంటేజ్ దిగువనున్నటువంటి వాళ్ళు అడ్వాన్స్డ్ మీద కేంద్రీకరించడం వల్ల ఏ ప్రయోజనం ఉండదు. మీరు ఈఏపీ సెట్, కామెడ్కే ఇతర ఎగ్జామ్స్ వైపు కేంద్రీకరించడం చాలా చాలా ప్రయోజనం. ఇక ఓబీసీ ఎంసీఎల్ కేటగిరీలో ఇక్కడ eighty point seven four five ఈ పర్సంటేజ్ ఉన్నటువంటి వాళ్ళు క్వాలిఫై అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. కానీ క్వాలిఫై కావడం వల్ల ఎంత మేరకు ప్రయోజనం అన్నది నిర్ణయం తీసుకోవాలా. అడ్వాన్స్డ్గా ఎప్పీర్ అయినప్పటికి కూడా దానివల్ల ఎంత మీరు సమయాన్ని వెచ్చిస్తున్నారు అనేది కూడా ముఖ్యమైనటువంటి అంశం అవుతుంది. ఇక ఎస్సీ కేటగిరీలో sixty one point three five two six ఈ పర్సంటేజ్ ఉన్నటువంటి వాళ్ళు క్వాలిఫై అవుతారు. ఎస్సీ కేటగిరీలో సెవెంటీ పర్సంటేజ్ పైన ఉన్నటువంటి వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు, దృష్టి పెట్టవచ్చు. ఇక ఎస్టీ కేటగిరీలో forty eight point two four five six ఈ పర్సంటేజ్ వచ్చినటువంటి వాళ్ళు క్వాలిఫై అవుతారు. పద్దెనిమిది వేల ఐదు వందల సీట్లు ఎస్టీ కేటగిరీలో ఉంటాయి. దాదాపుగా సిక్స్టీ పర్సెంటేజ్ వచ్చినప్పటికీ ఎస్టీ కేటగిరీ స్టూడెంట్స్కి ఖచ్చితంగా అడ్వాన్స్డ్ మీద కేంద్రీకరించడం ప్రయోజనం. సో అంటే దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, మీరు ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ అయితే నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అబవ్ ఉంటే మాత్రమే మీరు అడ్వాన్స్డ్ గురించి ఆలోచించండి. నైంటీ సెవెన్ పర్సెంటేజ్ అబవ్ ఉంటే అడ్వాన్స్డ్ మీద కేంద్రీకరించండి. అదే ఓబీసీ ఎన్సిఎల్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అయితే ninety three ninety four percentage above ఉంటే మీరు అడ్వాన్స్డ్ మీద కేంద్రీకరించండి. నైంటీ పర్సెంటేజ్ అబవ్ ఉంటే మీరు జేఈఈ మెయిన్స్ నెక్స్ట్ సెషన్ మీద దృష్టి పెట్టండి. ఆలోపు ఉన్నటువంటి వాళ్ళందరూ ఈఏపీ సెట్, కామెడ్కే, ఇతర ప్రైవేట్ యూనివర్సిటీస్ వాటి వైపు మీరు దృష్టి సారించడం చాలా చాలా ముఖ్యం. ఇక ఎస్సీ ఎస్టీ కేటగిరీలు చెప్పాం. దీన్ని బట్టి మీకు వచ్చినటువంటి పర్సంటేజ్ ఎంత, మీరున్నటువంటి పొజిషన్ ఎంత, దాన్ని బట్టి మీరు ఎటు వెళ్ళాలి అనేది డిసైడ్ అయితే మీ ఫ్యూచర్ బాగుంటుంది. సో అలాంటి ఒక మంచి నిర్ణయం తీసుకుని దానికి తగ్గట్టుగా మీరు కేంద్రీకరించి మంచి క్యాంపస్లో మంచి బ్రాంచ్లో చేరే దిశలో మీ నిర్ణయం ఉండాలని చెప్పేసి అని ఆశిస్తూ ఆల్ the very best. మంచి పర్సంటేజ్ సాధించినటువంటి వాళ్ళకి మరోసారి కంగ్రాచులేషన్స్. అయితే పర్సంటేజ్ తక్కువ వచ్చినా పెద్ద ప్రమాదం ఏమీ లేదు, కలవరపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఏ స్టేజ్లోనైనా మంచి ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, ఏ ఎగ్జామ్ ద్వారానైనా మంచి క్యాంపస్లో చేరే అవకాశం ఉంటుంది. అందులో మంచి వాటిలో చేరే ప్రయత్నం మీరు చేయడం ఉత్తమం. కాబట్టి ఇక్కడ ఏమీ రాలేదని, చాలా మిస్ అయిందని ఎవరూ కలవరపడాల్సిన, కంగారు పడాల్సిన అవసరం అసలు లేదు. ఇంకా మీ చేతిలో నాలుగైదు రకాల ఎగ్జామ్స్ ఉన్నాయి, అన్నింటినీ ఎప్పీర్ అవ్వండి, అన్ని చోట్ల ప్రయత్నం చేయండి. మీకు ఎక్కడో చోట మంచి ప్లేస్మెంట్ దక్కడం అనివార్యం అని తెలియజేస్తూ thank you very much.